Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. లంచము శిక్ష కథానిక, రచన శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు. మహాస్వామి వారికి న్యాయస్థానాల మీద అమితమైన విశ్వాసం, గౌరవం. తప్పు చేసిన వానికి దండన అనే విషయంలో వారి వద్ద రాజీనే లేదు. తప్పు చేసిన వాడు పశ్చాత్తాపపడితే అతడు నిజానికి మంచివాడై పొరపాటున తప్పు చేసి ఉంటే ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో మహాస్వామి వారి తీర్పు ఏ విధంగా ఉండేది? వారికి స్వామివారు ఇచ్చే సలహా ఏ విధంగా ఉండేది? అది ఇప్పుడు విందాం. మద్రాసులో తిరువల్లికేణి పార్థసారథి స్వామి ఆలయం దగ్గర ఒక బ్రాహ్మణ హోటల్ ఉండేది. దానిని నిర్వహించేవారు ఒక పాలఘాట్ అయ్యర్. ఆయన మహాస్వామి వారికి పరమభక్తుడు. అప్పట్లో ద్రవిడ కళగం ఉద్యమం చాలా ఎక్కువగా ఉండేది. వారికి ఈ బ్రాహ్మణ హోటల్ అన్న పేరు కంటగింపుగా ఉండేది. ఆ కాలంలో మన ప్రాంతాలలో వలె తమిళనాడులో కూడా శాకాహార భోజనశాలలకు బ్రాహ్మణ భోజనశాల అనే పేరు ఉండేది. ఇప్పుడు శైవము అశైవము అని మార్చారు. ఉత్తరాదిన వైష్ణవ భోజనశాలలు అంటారు. సరే, ద్రవిడ కళగం వారు ఒక గుంపుగా హోటల్పై దండెత్తారు. ఆ అయ్యర్కు గుండె దిటవు ఎక్కువ. సలసలా కాగే నూనె మూకుడు పెద్దది ఎత్తిపట్టుకుని కాలు ముందుకేస్తే మాడిపోతారు అని గర్జించాడు. గుంపు కకావికలమైపోయింది. ఈయన దురదృష్టం ఆ గుంపు నాయకుడు తరువాత అధికార పార్టీలోకి వచ్చిన పార్టీలో ఒక ముఖ్యుడయ్యాడు. ఎలాగైనా ఈ హోటల్ మోయించాలి అనే దృఢ సంకల్పంతో ఉన్నాడు. మరి నాయకులకు ప్రభుత్వంలో పలుకుబడి గురించి మనకి తెలియంది కాదు కదా. హోటల్ తనిఖీకి ఆరోగ్య శాఖ అధికారులు వచ్చారు. ఆరోగ్య శాఖ ప్రమాణాలకు ఈ రోజుల్లో కూడా బహుశా ఏ హోటల్ నిలువలేదనుకుంటాను. ఈయన హోటల్లోని లొసుగులన్నింటినీ ఒక నివేదిక తయారు చేసి ఉంచాడు. హోటల్ తాత్కాలికంగా మూయించి విచారణ ఆరంభించారు. ఇలాంటి సమయాలలో మామూలుగా అయితే ఆరోగ్య శాఖ అధికారులకు లంచం ఇచ్చి కేసు మూయించుకుంటారు కదా. ఈ అయ్యర్ను ఇంకా ఇరికించాలనే ఉద్దేశంతో ఆ నాయకుడే ఇతని దగ్గరకు మనుషులను పంపించాడు. ఆ అధికారికి లంచం ఇస్తే కేసు మాఫీ చేస్తారని నమ్మబలికారు. పాపం ఈ అయ్యర్ ఆ అధికారికి లంచం ఇచ్చాడు. ముందుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం అక్కడ పోలీసులు అయ్యర్ను అరెస్ట్ చేశారు. పోలీసు విచారణలో అయ్యర్ లంచం ఇచ్చిన విషయం ఒప్పుకున్నాడు.
హోటల్ లొసుగుల కంటే ఈ కేసు బలీయమై కూర్చుంది. ఈ పరిస్థితులలో అయ్యరు పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చి బోరుమన్నాడు. ఎందుకలా చేశావు ప్రశ్నించారు స్వామి. వాళ్ల మాటలు నమ్మాను, ఇప్పుడేం చేయమంటారు అన్నాడు అతిదీనంగా అయ్యర్. ఈ మాటలు ఆ సమయంలో దర్శనానికి వచ్చిన మద్రాసులో పేరు మోసిన క్రిమినల్ లాయర్ వింటున్నాడు. స్వామివారు అతని వంకకు తిరిగి, పాపం ఈ అమాయకుని విషయంలో నీవేమైనా చేయగలవా అన్నారు. స్వామి, ఇతడే స్వయంగా జరిగినదంతా వ్రాసి సంతకం చేసి మరీ ఇచ్చాడు. ఇతడిని రక్షించడం నా వల్ల కాదు కదా, భగవంతుని వల్ల కూడా కాదు అన్నాడు లాయరు. స్వామివారు నవ్వి, భగవంతుడు ఏమి చేయగలడో అది ఆయనకే వదిలేద్దాంలే అంటూ అయ్యర్ వంక తిరిగి, కామాక్షిదేవి దర్శనం చేసుకుని ఆమెకు విన్నవించుకుని ఇంటికి పో, ఆమె మీద భారం వేసి కోర్టులో నిజం మాత్రమే చెప్పు అన్నారు. కోర్టులో కేసు విచారణకు వచ్చింది. అయ్యరు ఉన్నది ఉన్నట్లుగా పూసగుచ్చినట్లు చెప్పాడు. సాక్షులందరినీ విచారించిన తర్వాత న్యాయాధికారి అతి ఆశ్చర్యకరమైన తీర్పు ఇచ్చాడు. నా అనుభవంలో ఇంతవరకు ఈ విధంగా శిక్ష పడుతుందని తెలిసి కూడా కేవలం నిజమే చెప్పిన ముద్దాయిలను నేను చూడలేదు. ఇతడు చేసింది తప్పే. సాక్షులు ఒప్పుకోకపోయినప్పటికీ వారి మాటల ప్రభావంతో అమాయకంగా ఈ తప్పు చేశాడని నమ్ముతున్నాను. పశ్చాత్తాపంతో పవిత్రుడైన ఇతడు మరి ఇటువంటి తప్పులు చేయడని విశ్వసిస్తున్నాను. అతడు న్యాయస్థానం వారి క్షమకై చేసుకున్న అర్జీని అంగీకరిస్తూ అతనిని విడుదల చేస్తున్నాను అన్నది ఆ తీర్పు సారాంశం. తీర్పు విని అయ్యరు నేరుగా స్వామివారి పాదాలను ఆశ్రయించి వెక్కి వెక్కి ఏడ్చాడన్న విషయం వేరుగా చెప్పనక్కర్లేదు. అయితే ఆ రోజున భగవంతుడు కూడా శిక్ష తప్పించలేడు అన్న లాయరు నేరుగా స్వామివారి ఎదుట చెంపలు వేసుకుని, ఇది కేవలం స్వామివారి అనుగ్రహమే తప్ప వేరొకటి కాదని సాష్టాంగంగా నమస్కరించాడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం నానృతం బ్రూయాత్ ఏషః ధర్మ సనాతనః. లంచము శిక్ష కథానిక విన్నారు కదా. లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.